Welcome to Srinivas agriculture land. ఇదంతా మనకు పద్దెనిమిది ఫీట్ల మనకు పానాజీ రోడ్డు. మనకు విలేజ్ వచ్చేసి ముంగట ఉంటుంది. అక్కడ టవర్ ఉంది కదా, ఆ టవర్ దగ్గర విలేజ్. ఇది కూడా రోడ్డే మనకు పక్క వేరే రైతులు వెళ్ళిపోవడానికి. ఇది కూడా పదహారు ఫీట్ల అండర్స్టాండింగ్ రోడ్డు. ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు వచ్చేసి. రోడ్ వచ్చేసి ఇది రావడానికి విలేజ్ ఇక్కడ నుంచి లెఫ్ట్ రైట్ తిరిగితే మనకు అక్కడ విలేజ్ ఉంటుంది. మనకు వచ్చేసి రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంది. అక్కడ కడీలు ఉన్నాయి కదా, ఆ కడీల దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా బ్యాక్ సైడ్ ఆ టేక్ చెట్లు ఉన్నాయి కదా పెద్దవి, ఆ టేక్ చెట్ల దాకా ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ బాగుంటుంది. పౌల్ట్రీ ఫామ్ వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ రెక్టాంగిల్ ఉంటుంది సైట్ వచ్చేసి. సాయిల్ అయితే రెడ్ సాయిల్ ల్యాండ్. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ మనం అక్కడి నుంచి కెనాల్ రోడ్ రావాల్సి వస్తుంది. కెనాల్ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. సూపర్ ఉంటుంది సాయిల్ కూడా. చుట్టుపక్కల అంతా కల్టివేషన్ ఉంటుంది. మనకు రోడ్ ఫేస్ ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసే ఉంటుంది. మనకి ఇక్కడ బైక్ ఉంది కదా, బైక్ దగ్గర నుంచి ఇదంతా అక్కడి వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఇది రోడ్ ఫేసింగ్ రో ఇది ముంగట కొంచెం తక్కువ ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ కార్నర్ బిట్ అవుతుంది మనకి. ఇది సూపర్ ఉంటుంది సైడ్ సాయిల్ కూడా. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. Clear title property. రెండు ఎకరాలు. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది. జనగాం డిస్టిక్, లింగాలఘనపూర్ మండల్ రెవెన్యూ.
ఇటు తరపు ఇద్దరు ఉన్నారా అన్న? కనపడుతుంది కదా.